Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ముందుగా ఈ వీడియోలో ఒక మంచి విషయాన్ని మీకు చెప్పాలనే ఆశతో నేను వీడియో చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి ముఖ్యంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు నాన్న. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చివరిన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని హైప్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఓకే మిత్రులారా, మనం ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న డీఎస్సీ రిజల్ట్స్ రానే వచ్చింది. ఇక మనకు జాబ్ వస్తుందో రాదో అని కొంచెం టెన్షన్గా ఉండటం అనేది పరిపాటి. కాబట్టి సో డీఎస్సీ రిజల్ట్స్ వచ్చింది కాబట్టి మీరు అందరూ మార్కులు చూశారనుకుంటున్నాను. ఎక్కువ మార్కులు వచ్చిన ప్రతి ఒక్కరికి, మాకు జాబ్ వస్తుందనే ఆశాభావంతో మాకు మార్కులు పంపిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు. మీ అందరికీ జాబ్ రాబోతుందని ఆశాభావంతో ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. నాకు మార్కులు పంపించిన వారు 80 మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వారు చాలామంది ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే రెస్పాండ్ అయ్యారు. సో అందులో సాయి ప్రకాష్, విశాఖపట్నం జిల్లా, 83 మార్కులు వచ్చాయండి. అలాగే ఎన్ లక్ష్మీ ప్రసన్న, కడప జిల్లా, 81.34 మార్కులు వచ్చాయి. Very good, congratulations. అలాగే కరోనా ముందు మనం ప్రణన్య కోచింగ్ సెంటర్ అనేది ఏర్పాటు చేశాం. అందులో వచ్చిన కొంతమంది మార్కులు, పుష్పలత గారికి 79.23 మార్కులు, చంద్రిక ప్రకాశం గారికి 79 మార్కులు వచ్చాయి. సో కాబట్టి వీరందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంకా ఎవరైనా కానీ మార్కులు పంపించకపోతే మీరు మన వాట్సాప్ నెంబర్కి మీ యొక్క మీరు ఎవరైతే మాకు జాబ్ వస్తుందని ఆశాభావంతో ఉన్నారో వారందరూ కూడా మార్కులు పంపించే ప్రయత్నం చేయండి. సరే, ఇంకా కొంతమంది మార్కులు పంపలేని విషయం కూడా చెప్పలేను. మా ఆన్లైన్ పరీక్షల వల్ల, అంటే Prananya Education Channel వాట్సాప్లోను, అలాగే టెలిగ్రామ్లోను, అలాగే మరి ముఖ్యంగా యాప్ ద్వారా ఆన్లైన్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఆ ఆన్లైన్ పరీక్షల వల్ల విజయం సాధిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఓకే మిత్రులారా, ఇంక అసలు విషయంలోకి వద్దాం. ఈ రోజుతో అనగా ఆగస్టు 13వ తేదీతో టెట్ మార్కులు వెబ్సైట్లో అప్డేట్ చేసుకోవడం ముగుస్తుందండి. సో ఎవరైనా కానీ టెట్ మార్కులు కొంచెం తేడా ఉన్నట్లయితే మీరందరూ కూడా వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క లాగిన్ ద్వారా మీ యొక్క టెట్ మార్కుల్ని అప్డేట్ చేసుకోవచ్చు. అంటే మీ ఆల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేయడం ద్వారా వాళ్ళు మార్కులు అప్డేట్ చేస్తారు. కావున రేపు లేదా ఎల్లుండి అనగా ఆగస్టు 14వ తేదీ లేదా 15వ తేదీల్లో మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం ఉందండి. సో కాబట్టి మెరిట్ లిస్ట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. 14 లేదా 15 తేదీల్లో వచ్చే అవకాశం ఉంది. కోర్టు కేసులతో ఎటువంటి సంబంధం లేదు. చాలామంది కోర్టు కేసులు ఉన్నాయి కదా, ఏమన్నా పోస్ట్ పోన్ అవుతుంది అనుకుంటున్నారు, కానీ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి జాగ్రత్తగా చూడండి. ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికలను కనుక పరిశీలిస్తే ఆగస్టు 16వ తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని ఆయా జిల్లాల్లో పరిశీలనా కమిటీలు కూడా వేశారండి. సో దీన్ని బట్టి ప్రభుత్వం చాలా త్వరగానే ఈ డిఎస్సిని భర్తీ చేస్తుందని ఆశిస్తా ఉన్నాం. సో కొన్ని దినపత్రికలు చూపించే ప్రయత్నం చేస్తానండి, చూడండి.
రైట్, ఇది ఈనాడులో వచ్చిన ఒక పత్రిక. ఇది గుంటూరు జిల్లాకు సంబంధించింది. ఈ గుంటూరు జిల్లాలో బడికి ఒక్కడుగు అనే ఒక శీర్షికతోటి ఆ విషయాన్ని తీసుకుని రావడం జరిగింది. తుది వివరాలకు మరికొంత సమయం అని. అలాగే ఇది ప్రకాశం జిల్లాకు వచ్చిన ఒక వార్త. ఇది మెగా డిఎస్సి నియామకాలకు రంగం సిద్ధం అని చెప్తూ సర్టిఫికేట్ల పరిశీలనకు 13 బృందాలు అని చెప్పేసి ఆంధ్రజ్యోతి దినపత్రిక రాసుకుంటూ వచ్చింది. సో కాబట్టి దాదాపుగా వీళ్ళు ఒక మంచి వార్తను కూడా రాసుకుంటూ వచ్చారు. అలాగే ఇది ఈనాడులో వచ్చిన ఇంకొక విషయం, డిఎస్సి అభ్యర్థుల ధ్రువపత్రాలకు పరిశీలనకు కమిటీలు అని ప్రకాశం జిల్లా సంబంధించిన డిఈ ఒక వేశాడు. ఇక్కడ చివరిగా మనం చూస్తే ఇక్కడ మొత్తం లాస్ట్ లైన్లో జాగ్రత్త చూడండి. ఈ నెల 16న ప్రతిభ జాబితాను ప్రకటిస్తారు. జిల్లా నుంచి కమిషనర్ కార్యాలయం ఇప్పటికే రోస్టర్ పాయింట్ వివరాలు సేకరించింది. చివరి పాయింట్ అండి, ఒకసారి చూసే ప్రయత్నం. రైట్, ఇక్కడ జాగ్రత్త చూడండి. ఈ నెల 16న ప్రతిభా జాబితాను ప్రకటిస్తాం. ఇప్పటికే రోస్టర్ పాయింట్ వివరాలు సేకరించారు. దీని ప్రకారం 1:1 నిష్పత్తి చొప్పున ప్రతిభా జాబితాను ప్రకటిస్తారు. జాబితాలో ఉన్న వారిని ధ్రువపత్రాల పరిశీలనకు పిలుస్తారని నీట్గా మనకి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా చూస్తే రెవెన్యూ శాఖ నుంచి డిటి స్థాయి అధికారి ఉంటారంటే ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుందో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించిన దానిని ప్రకటించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త చూడండి. ఇది ఒంగోలుకు సంబంధించి అంటే ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒక చిన్న విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో రాసుకుంటూ వచ్చారు. సో ఏది ఏమైనా కూడా మొత్తం మీద ఆ 16వ తేదీ నుంచి కాకపోయినా కానీ 18వ తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఎందుకంటే 16వ తేదీ కృష్ణాష్టమి సెలవు కూడా ఉంది కాబట్టి 18th నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందన్న ఆలోచన మనకైతే ఉంది. కాబట్టి మిత్రులారా, సో ఎవరైతే మాకు మంచి మార్కులు వచ్చాయన్న వారందరూ కూడా మీ సర్టిఫికేట్స్ని సిద్ధం చేసుకొని ఉంచుకోండి. సో ఇక్కడ జాగ్రత్తగా చూస్తే మన ప్రకాశం జిల్లాలో 629 పోస్టులు ఉన్నాయి. దానికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందనే విషయాన్ని కూడా మనం చూసాం. రైట్, సో ఒకవేళ లేట్ అయినా కానీ ఆగస్టు 18 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ ఎప్పుడయ్యా అంటే ఆగస్ట్ 25వ తేదీ నుంచి సెలక్షన్ లిస్ట్ అంటే పోస్ట్ అలాట్మెంట్ టెస్ట్ కౌన్సిలింగ్ అనేది ఉంటుందనే విషయం అర్థం చేసుకోవాలి. ఆగస్ట్ 25 నుంచి సెలక్షన్ లిస్ట్ మరియు పోస్ట్ అలాట్మెంట్ కౌన్సిలింగ్ ఉంటుంది. సో ఇది కూడా ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఎట్లా ఉంటుందంటే ఈ పోస్ట్ అలాట్మెంట్ అనేది వెబ్ కౌన్సిలింగ్ ద్వారా జరుగుతుందనేసి ఒక అంచనా మాత్రం వేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే వెబ్ కౌన్సిలింగ్ అంటే ఉదాహరణకి ఇప్పుడు ఎస్జిటిలో ఒక 100 ఖాళీలు ఉన్నాయనుకోండి, ఆ 100 పోస్టులను చూపిస్తారు. మీరు ఆర్డర్ అంటే ర్యాంక్ ప్రకారం మీరు ఇచ్చుకోవాలి. అంటే ఫస్ట్ ఏ ఏ ఏ స్కూల్కి మీరు వెళ్ళాలనుకుంటున్నారు, సెకండ్ ఏ స్కూల్కి వెళ్ళాలనుకుంటున్నారు అని ఆప్షన్స్ పెట్టాలి. అలా ఆప్షన్స్ పెట్టిన తర్వాత మీరు మీకు ఇచ్చిన ర్యాంక్ ఆధారంగా, మీకు ఇచ్చిన రోస్టర్ పాయింట్ ఆధారంగా మీకు ఆ యొక్క పోస్ట్ అలాట్మెంట్ జరుగుతూ ఉంది. సో ఇది యాక్చువల్గా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్ల కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది, కానీ టీఎస్సీ కౌన్సిలింగ్ ఎప్పుడు ఈ విధంగా జరగలేదు. సో ఫస్ట్ టైం ఈరోజు 2025 సంవత్సరం డిఎస్సికి సంబంధించి ఈ విధంగా పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఎంతవరకు అనేది మనకి తర్వాత సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత అందే ఒక చిన్న అవకాశం. సో కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మీరు అందరు సర్టిఫికేట్లని రెడీ చేసి ఉంచుకోండి. చివరిగా ఒక మాట, ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందొద్దు మిత్రులారా.
మనం ప్రయత్నం అయితే చేశాం కానీ గెలుపోటములు అనేది సహజమే. ఆడిన ప్రతి ఒక్కరు కూడా ఒకరు ఓడిపోవాల్సిందే, ఒకరు గెలుపొందాల్సిందే. అందరూ గెలుపొందలేరు కదా. కాబట్టి మనందరం కూడా ప్రయత్నం చేశాం, గట్టి ప్రయత్నం చేశాం. సో గెలుపోటములు సహజమే. గెలిచినా ఓడినా ప్రతి విషయాన్ని కూడా సమానంగా తీసుకోవాలి. అప్పుడే మనకు మన మీద కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మన మీద మనకు గౌరవం పెరుగుతుంది. మనం పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ కూడా పెట్టాం. ఇప్పుడు మన చేతుల్లో ఏం లేదు, ఇంకా భగవంతుని దయా మీద ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి మంచి మార్కులు వచ్చినా మంచి మార్కులు రాకపోయినా కానీ ఎవరు కూడా దిగులు పడద్దు. ఏది ఏమైనా కానీ మనం పాజిటివ్గా తీసుకుందాం. ఒకసారి గెలుపు రావచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు. మెయిన్గా ఒక విషయం ఏందో తెలుసు, ఓటమి అనేది గెలుపునకు పునాది. సో ఇప్పుడు మనం ఓడిపోతున్నామంటే మనం ఒక పునాది వేసినట్టు, బేస్మెంట్ కనుక సరిగా ఉంటే ఈసారి తప్పనిసరిగా మనం గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి జాబ్ రాని వారు కృంగిపోకుండా మరింతగా రాణించి తప్పనిసరిగా జాబ్ సాధిద్దామనే కృతనిశ్చయంతో ఉందాం. All the best, all the best. మరి మన ఆన్లైన్ పరీక్షల ద్వారా చాలామంది విజయం సాధిస్తున్నామని చెప్తున్నారు, కానీ వారు మార్కులు పంపలేదు. ఒకవేళ మీకు అలాంటి విషయం ఉన్నట్లయితే మన వాట్సాప్ నెంబర్కి 9391640270కి మీరు వాట్సాప్ చేయండి. మీ యొక్క ర్యాంక్ కార్డ్ని ఫొటోస్తో సహా మీరు వాట్సాప్ చేయండి. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. Thank you, thank you for watching.